అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా గల్లీ గ్యాంగ్ స్టార్స్ ట్రైలర్ విడుదల. nellore నగరంలోని స్థానిక ఎక్సోటికా హోటల్ నందు కొండెపోగు వెంకటేష్ దర్శకత్వంలో నిర్మించిన గల్లీ గ్యాంగ్ స్టార్స్ ట్రైలర్ను 25 కళా సంఘాల అధ్యక్షులు, రాష్ట్ర హోటల్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ట్రైలర్ను విడుదల చేశారు. అంతకుముందు చిత్రంలోని పాటలను nellore నగరానికి చెందిన చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖుల చేతుల మీదుగా విడుదల చేశారు. చిత్రంలోని 3 పాటలను చిత్రరంగానికి చెందిన నిష్ణాతులతో విడుదల చేశారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ చిన్న సినిమాలు ఎంతో ఆదరణ పొందుతున్నాయని, వివిధ రకాల ప్లాట్ఫామ్స్ ద్వారా సినిమాలు ఆదరణ పొందుతున్నాయని, కావున ఈ సినిమా కూడా ఆదరణ పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు, అమిత్ జాన్, హరినాథ్ రెడ్డి, భాస్కర్, చిత్రానికి సంబంధించిన నటీనటులు, సాంకేతిక సిబ్బంది, nellore సినిమా అసోసియేషన్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీడియా సోదరుల నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు గల్లీ గ్యాంగ్స్టర్స్ ట్రైలర్ రిలీజ్కి మేమంతా రావడం, ట్రైలర్ రిలీజ్ చూసాము. ఆ సినిమా చూస్తుంటే మనకి పెద్ద సినిమా లాగా పుష్ప, రంగస్థలం ఆ టైప్ సినిమా లాగా ట్రైలర్ చూడంగానే అనిపించింది. మన డైరెక్టరు కొండెపోగు వెంకటేష్ గారు దానికి డైరెక్షన్ చేశాడు, మన nellore అతను. అలాగే దర్శక యశోవర్ధన్ ప్రొడ్యూసర్ గారు, డాక్టర్ యశోవర్ధన్ వారు దీనికంతా ప్రొడ్యూస్ చేశారు. సినిమా చూస్తుంటేనే ఒక టెన్షన్ లాగా సబ్జెక్ట్ ఏదో ఉంది. ఇది nellore లో ఒక సూపర్ హిట్ అవుతుంది. ఇప్పటిదాకా రిలీజ్ అయిన సినిమాల కంటే కూడా గల్లీ గ్యాంగ్స్టర్స్ ఒక సబ్జెక్ట్ సినిమా. వెంకటేష్ గారు చాలా కష్టపడి మన nellore వాళ్ళ ఆర్టిస్టులంతా నటించున్నారు. మన బాలు గారు, మిగతా వాళ్ళందరూ చాలామంది నటించారు. సినిమా చాలా బాగుంది. త్వరలో డేటు అనౌన్స్ చేస్తారు. nellore ప్రజలు చిన్న సినిమాల్ని ఎంతో ఆదరిస్తారు. దీన్ని కూడా ఆదరించి సక్సెస్ అయితే కొండెపోగు వెంకటేష్ గారికి మరి ఇంకో సినిమా కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎంతో ఖర్చు పెడతారు, కానీ సినిమా దాన్ని ఎంకరేజ్ చేయండి, సినిమాల్ని ప్రోత్సహించండి. ఈరోజు ఎంతమంది కళాకారులు సినిమా దాన్ని నటిస్తూ దాని మీద అంటే బ్రతుకుతెరువుగా దాన్ని చూసుకుంటారు. ఆ నటించే కళాకారులందరూ కూడా మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. కాబట్టి మా 20 క్లాస్ కన్వీనర్స్ దీన్ని నటించిన ప్రతి ఒక్కరు కూడా నేను ఆల్ the best చెప్తూ ఈ సినిమా సూపర్ హిట్ అవుతుంది. nellore ప్రజలు తప్పకుండా నేను ప్రోత్సహించి మంచి సక్సెస్ చేయాలని, ఆ ప్రొడ్యూసర్కి డబ్బులు ఇచ్చి మరి తిరిగి ఇంకో సినిమా కూడా స్టార్ట్ చేయాలని, మన కొండెపోగు వెంకటేష్ గారికి ఆల్ the best చెప్తూ, కట్టప్ప గారు దీంట్లో నటించిన ప్రతి ఒక్కరు కూడా నేను ఆల్ the best చెప్తూ ఈ సినిమా తప్పకుండా హిట్ అవుతుందని చెప్పి తెలియజేసి సెలవు చేసుకుంటాను.
అండి. సో ఇక్కడికి వచ్చి ఇంతమంది ఇక్కడ గ్యాదర్ అవ్వడానికి ముఖ్య కారణమైన శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి పాదాభివందనం తెలుపుకుంటున్నాను. ఎందుకంటే కళాకారులను nellore లో ఇంత స్థాయిలో ప్రోత్సహించే వ్యక్తి, ఆయన్ని మించి ఎవరు లేరని చెప్పుకోవాలి. Sir, thank you very much sir. So మీ రుణాన్ని ఎప్పటికీ మర్చిపోలేము. అలానే ఈ సినిమా నన్ను నమ్మి, అంటే ఇంట్లో 100 రూపాయలు టికెట్ చూడాలంటే సినిమాకి ఇవ్వడానికి కూడా ఆలోచించి ఈ రోజుల్లో, సో నమ్మి తెలియ ముక్కు ముఖం తెలియని వ్యక్తిని నమ్మి, ఆ కథని నమ్మి, సో దానికి అవ్వాల్సిన అయిన బడ్జెట్ మొత్తానికి ప్రొడ్యూస్ చేసిన డాక్టర్ యశోవర్ధన్ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇలానే ఈ టీంకి ఈ సినిమాకి సపోర్ట్ చేసిన ధర్మ గారు, సత్య గారు, శరత్రామ్ రవి గారు మ్యూజిక్ డైరెక్టర్ అండ్ ఇలా టెక్నీషియన్స్ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలుపుకుంటున్నాను. అలానే మాకు సినిమా స్టార్టింగ్ నుంచి ఉన్న యాక్టర్స్ అందరు కట్టప్పని కానీ, భరత్ కానీ, బాలు బ్రో కానీ, అండ్ పృథ్వీ సంజయ్ అండ్ తారక్ కిప్పిలి కోటర్, ఇలా చాలామంది చాలా విధాలుగా సపోర్ట్ చేసి అండ్ ఈ సినిమాలో ఆ గడ్డం కానీ ఆ పూర్తి స్థాయి చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఫస్ట్లీ మాకు ఇంత సపోర్ట్ ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న గౌరవనీయులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి మా టీం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు. స్ట్రైట్ టు పాయింట్ అందరూ మాట్లాడారు. ఒక రాజమౌళి కానీ, పూరి జగన్నాథ్ గారు కానీ, ఇంకా సుకుమార్ గారు కానీ, వీళ్ళందరూ ఏదో ఒక ఊరు నుండి ఏదో గ్రామం నుంచి వచ్చిన వాళ్ళే. సో మన పక్కన కూడా వెంకీ అనే పేరు మనం తొందరలో చెప్పుకోబోతాము. సో ఇన్ని రోజులు కమర్షియల్ మూవీస్లు కానీ, లేదంటే లవ్ స్టోరీస్ కానీ ఇలా మనం రెగ్యులారిటీలోకి వెళ్ళుంటాం. But for the first time చాలా రోజుల తర్వాత ఇలాంటి కంటెంట్ చూడబోతున్నారు మీరు. దయచేసి మా బాలాని చెప్పినట్టుగా ప్రమోషన్స్ విషయంలో పెద్ద ప్రొడక్షన్ కాకపోవడం, మేము కొత్త వాళ్ళం కావడము, ప్రమోషన్స్ విషయంలో మేము కొంచెం వెనకబడి ఉన్నాము. ఆఫ్టర్ మూవీ మీరు చింపిన ప్రతి టికెట్ దాని విలువ స్క్రీన్ మీద చూస్తారు. జస్ట్ మీకు నచ్చితేనే ఆ మౌత్ టాక్తో మా మూవీని ముందుకు తీసుకెళ్ళండి దయచేసి ప్లీజ్.
సో మొట్టమొదటిగా 25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Not possible అనుకున్న థింగ్ని పాసిబుల్ చేసింది కేవలం అమరావతి కృష్ణారెడ్డి గారు. Because ఈరోజు ఈ స్థాయిలో ఇక్కడ మేము ఇక్కడ హ్యాపీగా కూర్చొని ట్రైలర్ లాంచ్ మా టీం అందరితో 4 years కష్టం ఇది. తను ఇందాక డైరెక్టర్ గారు చెప్పినట్టు ఈ గడ్డలు మీసాలు చూసి మా ఆఫీసులో నుంచి కూడా మమ్మల్ని తరివేసే రోజులు వచ్చాయన్నమాట. ఒకనొక టైంలో ఏంది మీరు గడ్డలు తీస్తారా తీరా అని చెప్పి ఆ రేంజ్లో మాకు పెరిగిపోయింది. సో మేము అంత కష్టపడ్డందుకు ఈ రోజు మాకు ఒక హ్యాపీ మూమెంట్ అనిపిస్తుంది. 4 yearsగా వెయిట్ చేస్తున్న ఒక ట్రైలర్ వచ్చింది అండ్ త్వరలో సినిమా మేము చూసుకోబోతున్నాం. సో ఇందుకు మాకు సపోర్ట్ చేసిన ప్రతి సపోర్టర్కి thank you so much. ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ట్రైలర్ చూడండి, it's a mass content అబ్బా. పుష్పాన్ని మీరు అందరూ ఎంకరేజ్ చేశారు, రంగస్థలాన్ని ఎంకరేజ్ చేశారు, కేర్ ఆఫ్ కంచరపాలెన్ని ఎంకరేజ్ చేశారు, ఇలా మాస్ కంటెంట్ని మీరు ఎంకరేజ్ చేశారు. మన nellore లో మన nellore కళాకారులతో మన nellore చేపల మార్కెట్ కావచ్చు, మన nellore రోడ్స్ కావచ్చు, మన nellore బరియల్ గ్రౌండ్లో తీసిన షూటింగ్ ఇది. రా సినిమా, ప్యూర్లీ రా సినిమా. మీరందరూ కూడా ఎంజాయ్ చేయాలని. అండ్ కేవలం మా దగ్గర డబ్బులు లేవు, పబ్లిసిటీ చేసుకోవడానికి రూపాయి కూడా లేదు. మీ మౌత్ పబ్లిసిటీ ద్వారానే మాకు ఆడియన్స్ రావాలి. సో కళాకారులని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.